హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ అక్కి లోమ్ స్టైల్ కుకింగ్ ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి సన్న అండి ఈ సన్న కారూసను చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అంతే టేస్టీగా కరకరలాడుతూ అయితే చేసేసుకోవచ్చండి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలో ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసాను కొద్దిగా అల్లం ముక్క అయితే వేసుకోవాలి ఒక్క స్పూన్ అయితే వేసుకోండి ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టాలి ఈ విధంగా అయితే పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం ఇప్పుడు మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని ఒక కప్పు శనగపిండి ఒక కప్పు బియ్య పిండి అయితే వేస్తున్నాను తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి వేడివేడిగా కాగిన రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి వేడివేడి ఆయిల్ అయితే పోయండి ఇప్పుడైతే స్పూన్తో అయితే కలపండి ఆయిల్ అయితే వేడిగా ఉంది కదా కాలుతుంది స్పూన్తో అయితే కలిపేయండి ఈ విధంగా ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వడకట్టుకుని ఒకటి స్టీ స్టైనర్ అయితే తీసుకుని అందులోకి వడకట్టుకుని రసం మాత్రమే పోయాలండి చూడండి ఈ విధంగా అయితే వడకట్టుకుని రసం మాత్రం పోయండి కావాలంటే ఈ పచ్చిమిర్చి అల్లం ప్లేస్లో కారం అయినా వేసుకోవచ్చు ఈ స్కిప్ చేసే వచ్చేది అల్లం పచ్చిమిర్చి కారం వేసుకుంటే సరిపోతుంది నేను కారం వేయట్లేదు కాబట్టి అల్లం పచ్చిమిర్చి అయితే వేసాను ఇలా వేసిన తర్వాత అయితే కలిపేసుకోవాలి కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోండి ఒకేసారి ఎక్కువ మటుకు పొయ్యకండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి జంతుకుల పిండిలా అయితే కలపకండి ఈ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే కలపండి ఇప్పుడైతే డ్రీ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేద్దాం చూడండి ఇలా చిన్న చిన్న చిల్లులు ఉన్నది అయితే ప్లేట్ అయితే తీసుకున్నాను ఎప్పుడో పాతవండి వీటిని అయితే వాడుతున్నాను మీ దగ్గర ఏముంటే అవి ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయైతే తీసుకోండి ఇప్పుడైతే గొట్టానికి కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి పిండి అంటుకోకుండా అయితే ఉంటుంది ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేయండి గొట్టం అంతా ఇప్పుడైతే పిండి అయితే వేస్తున్నాను కొంచెం చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకోండి ఈ విధంగా అయితే పిండి వేసేసుకోండి మొత్తం ఫుల్గా అయితే పెట్టొద్దు కొంచెం అయితే ఉంచాలి పై గొట్టం అయితే పెట్టేస్తున్నాను ఆయిల్ అయితే ఇటెక్కిందండి ఈ విధంగా అయితే వేసుకోవాలి ఆయిల్కి సరిపడట్టుగా అయితే వేసుకోవాలండి ఇలా అయితే వేసేసుకోవడమే కడాయి నిండా ఆయిల్ మట్టుకు పైకండి మీడియంగా అయితే పోసుకోండి మనం వేసినప్పుడు పొంగుతూ పైకి అయితే వస్తుంది వెంటనే అయితే తిప్పకండి రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత అయితే తిప్పండి ఈ విధంగా క్రిస్పీకి వేగిన తర్వాత అయితే తీసేసుకోవచ్చు చూడండి కరకరలాడుతూ ఉంటుంది ఇలా ఏగితే ఇప్పుడైతే తీసేస్తున్నాను రెండోసారి అయితే వేస్తున్నానండి ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి కొంచెం పసుపు అయితే వేసుకోండి ఈ విధంగా ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి కారూస చాలా టేస్టీగా కూడా ఉంటుంది మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి ఈజీగా వేయడం అనేది గొట్టాల్లో నుంచి పిండడం అనేది కొంతమంది పిండిలాగా అయితే కలిపేస్తారు కారూస వేసే ప్లేట్కి అయితే చిన్న చిన్న చిల్లులు ఉంటాయి కాబట్టి కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి ఈ విధంగా వేగిన తర్వాత అయితే అండి మన దగ్గర ఉన్న పిండి అంతా ఈ విధంగా అయితే వేసేసుకుందాం ఇలా అయితే మొత్తం పిండి అంత అయితే వేసేసుకున్నానండి ఇప్పుడైతే స్ట్రైనర్లు కొంచెం కరివేపాకు అయితే తీసుకుని వేస్తున్నాను నేను ఏం చేసి అయితే వేసేస్తాను అయిపోయిందండి చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో కరకరలాడుతున్నాయండి ఇప్పుడైతే ఇరిచి చూపిస్తాను చూడండి ఎలా ఇరుగుతున్నాయో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మాకు ఈ స్టైల్ కుకింగ్ నెక్స్ట్ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కారం బూందీ అండి ఇది కూడా చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు ఈ కార బూందీ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఈ ప్రాసెస్లో చేసి పెట్టారంటే మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాం ఒక కప్పు శనగపిండి అయితే వేస్తున్నాను ఒక కప్పు శనగపిండికి పావుకప్పు కప్పు పిండి అయితే వేసుకుంటే సరిపోతుంది క్రిస్పీగా రావడం కోసం ఈ బియ్య పిండి అయితే వేసుకోవాలి అప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి మీ టేస్ట్ తగినంతగా మీరు అయితే వేసుకోండి ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిస్కరతో అయితే కలుపుకోండి వండలు లేకుండా బాగా అయితే కలుస్తుంది లేకపోతే చేతితో అయినా కలిపేసుకోండి ఒకేసారి అయితే వాటర్ పోయికోకుండా కొద్ది కొద్దిగా పోసుకొని ఈ విధంగా అయితే కలుపుకోండి చూడండి ఇలా కలిపిన తర్వాత వేడివేడి ఆయిల్ ఒక స్పూన్ అయితే పోయండి ఒక స్పూన్ పోసిన తర్వాత ఈ విధంగా వండలు లేకుండా కలుపుకోండి పిండి కన్సిస్టెన్సీలు అయితే ఉండాలి చూసారుగా ఇప్పుడైతే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను ఈ ఆయిల్ బాగా హై ఫ్లేమ్లో వీటెక్కనివ్వాలి మనం వేసేటప్పుడు కూడా హై ఫ్లేమ్లో అయితే ఉండాలి ఇప్పుడు బూందీ వేయడానికి ఇలాంటి గరిట అయితే తీసుకోవాలి బూందీ అండి ఈ గరిట లేని వాళ్ళు ఎలాంటి చిల్లులు గరిట మన ఇంట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి కదా దాంతో అయినా వేసుకోవచ్చు ఇప్పుడు ఆయిల్ అయితే ఈటెక్కింది పిండిని మరొకసారి అయితే కలుపుకొని ఈ బూందీ గరిట్లో అయితే వేసుకొని పోసుకోవాలి చూడండి బూందీ గరిట్లు ఎలా పోస్తుంటే పిండి అయితే ఎలా జారుతుందో ఎలా అయితే ఉండాలి మనం పిండి కలిపే విధానం ఇప్పుడైతే పోసిన తర్వాత పిండి ఇలా తిప్పుతూ అయితే ఉండాలి ఒకే చోట పడేట్టుగా అయితే వేయకండి ముద్ద ముద్దలు అంటుకుపోతాయి ఆయిల్ అంతా పడేటట్టుగా అయితే వేసుకోండి ఈవెన్గా మొత్తం అంతా ఆయిల్లో పడాలి చూడండి ఈ విధంగా అయితే వేసుకోండి వేసిన తర్వాత అటు ఇటు రెండు మూడు నిమిషాల పాత్ర కలుపుతూనే ఉండండి బాగా ఫ్రై అయ్యేదాకా చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతే ఇప్పుడైతే తీసేయండి స్టైనర్లోకి అయితే తీసేసుకోండి ఈజీగా అయితే తీసేసుకోవచ్చు ఆయిల్ కూడా బయటకు ఈజీగా అయితే వచ్చేస్తుంది రెండో వాయికి అయితే నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను మీకు కావాలంటే వేసుకోండి లేకపోతే స్కిప్ చేసేయండి నేనైతే ఫుడ్ కలర్ వేసానండి వేసిన తర్వాత అయితే ఇలా కలిపేసాను ఇప్పుడు రెండో వాయి వేసేటప్పుడు అయితే గరిట నెనకాలైతే తుడిసేయాలి లేకపోతే మనం బూందీ వేసేటప్పుడు తోకల్లా అయితే వచ్చేస్తే ఒకసారి అయితే కడిగేసుకున్న బెటరే నేనైతే తుడిసాను మళ్ళీ అయితే వేస్తున్నాను ఇలా అయితే వేసేసుకోవడమే పిండి అంతా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం మటుకు మర్చిపోవద్దు లేకపోతే ఫ్లాట్గా వచ్చేస్తే పోస్ అనేది చూడండి ఇలా ఎగిన తర్వాత అయితే తీసేస్తున్నాను ఇలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి నా దగ్గర పిండి అంతా వేసేసాను ఈ బూందీలోకి ఏరుచిన గుళ్ళు అయితే వేస్తున్నానండి ఈ పల్లీలు అదే ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను స్టైనర్లో అయితే వేసేసి ఇలా ఫ్రై చేసేస్తున్నాను చూడండి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవచ్చు మీకు కావాలంటే ఏరి కలాగి పెట్టుకుని ఫ్రై చేసుకోండి నేనైతే ఈ ఆయిల్ వీట్గా ఉందని స్టైనర్లో అయితే చేసేస్తున్నాను ఇలా వేగిన తర్వాత బూందీలు అయితే వేస్తున్నాను అదే స్టైనర్లో కరివేపాకు కూడా వేస్తున్నాను ఇలా అయితే కరివేపాకు కూడా వేయించేసి బూందీలు అయితే వేసేసుకుందాం కరివేపాకు చిటపట్లు ఆడితే జాగ్రత్తగా అయితే ఎంచుకోవాలి ఆయిల్ అయితే మీద పడే అవకాశం ఉంది చూసుకుని అయితే ఎంచుకోండి కరివేపాకు అయితే వేసాను అందుకే బాగా ఆడాయి ఇప్పుడు కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేయించుకుని అయితే వేస్తున్నాను ఈ విధంగా వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను అర స్పూన్ కారం అయితే వేస్తున్నాను మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు మీ స్పైసీకి తగ్గట్టుగా అయితే వేసుకోండి నాలుగైదు ఎళ్ళిళ్ళ రెబ్బలు అయితే తీసుకున్నాను మీకు కావాలంటే వేసుకోండి లేకపోతే లేదు ఈ ఎల్లిళ్ళ రెబ్బల్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసి వేసుకోవచ్చు లేకపోతే ఈ విధంగా అయినా వేసేయచ్చు నేను తీసుకున్న నాలుగైదు కాబట్టి ఈ విధంగా అయితే వేసేసాను ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి ఈ సాల్ట్ కారం ఈ వెల్లుల్లి ఇవన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసేసుకుంటే అంతేనండి ఈజీగా అయితే అయిపోయింది కారం పొంది ఈ విధంగా చేసి పెడితే ఎవరైనా తినేస్తారు చూడండి ఎంత బాగా వచ్చిందో